న్యూ ప్రగశక్తి న్యూస్ ఛానల్ కి స్వాగతం ఆత్మాభిమానం అనురాగం పంచుకున్న పూర్వపు విద్యార్థులు కర్నూలు వెల్లుర్తి మండల పార్ధిలోని రామళ్లకోట గ్రామంలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించారు ఈ సందర్భంగా ఆత్మాభిమానంతో పలకరింపులు జరిగాయి ఆదివారం వెల్లుర్తి మండలం రామళ్లకోట గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి పంతొమ్మిది వందల ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరం వరకు చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనము సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి అప్పటి ఉపాధ్యాయురాలు గౌరవనీయులు సుశీలమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు యాభై మెంబర్స్ దాకా స్టూడెంట్స్ హాజరయ్యారు అప్పటి నుండి చదువుకున్న సైడ్కు

జరిగింది అందరికీ మెమంటోలు ఇవ్వడం జరిగింది రుచికరమైన పిండి వంటలతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్ ఆర్టీసీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వ్యాపారాలలో బయట దేశాలలో స్థిరపడిన వారు డిఆర్డిఏ వివిధ రకాల వృత్తులలో స్థిరపడిన వారు అందరూ వారి వారి అనుభవాలను ప్రస్తావించుకోవడం జరిగింది కలిసిన వారందరం నిర్వాహకులైనటువంటి శ్రీ లక్ష్మీ స్కూల్ అధినేత శ్రీనాథ్ వై రాముడు డిస్టిక్ హెల్త్ ఆఫీసర్ డి చిన్నయ్య స్కూల్ అసిస్టెంట్ సోషల్ సబ్జెక్ట్ దస్తగిరి రైల్వే డిపార్ట్మెంట్ మియా భాష డిఆర్డిఏ జై లలితా శ్రీ శిశు సంక్షేమ శాఖ రామస్వామి మాజీ సర్పంచ్ వీరంతా నిర్వాహకులుగా వ్యవహరించారు మీయభాషా మీయభాష సురేంద్ర ఎక్కువ మాత్రం చదువు సు మేడం వాళ్ళ ఇంట్లో కల్చరల్ ప్రోగ్రాంలప్పుడు మేడం వాళ్ళ డ్యాన్స్లు పాటలు ఆటలు అన్నీ మేడం వాళ్ళ ఇంట్లో నేర్చుకునే వాళ్ళం ఆడపిల్లలు పల్లెటూరు అయినా సరే రాత్రి ఉండి కూడా నేర్చుకొని ఉండిపోయేవాళ్ళం సురేందర్ ఎక్కువ అటాచ్మెంట్ సురేంద్ర కానీ సురేంద్రని ఎక్కువ వాళ్ళ ఇంట్లో చేసిన ఆరిసెలు కజకాయలు గంజగంజలు రొట్టెలు అన్నీ తెచ్చేటోడు మాకు అందరు తినడానికి మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు నేను రామాయణ అడుక్కుంటున్నా నాకు రెండు బిడ్స్ అన్న చెప్పు ఒక లెక్కన చెప్పాలి అసలు పలకనే వాళ్ళకి వచ్చింది ఒక తెలుగు టీచర్ ఉండ ఆ సార్ని మామ మామ అంటుంటే అందరు సార్లు అందరూ మా ఇంటి పక్కల తెలుగు టీచరు ఆయనతో పాటు ఎవరు పలకటోళ్ళు అమ్మాయిలు వచ్చేటోళ్ళు కానీ నేను ఒక్కదాన్ని వచ్చేదాన్ని నా పిల్లమని చెప్తుంటే అందరు ఎదురుగా అబ్బాయిలు అమ్మాయిలు ఎదురుగా అట్లా పోతుంటే నీ పిల్లల్ని చిన్న వచ్చింది రా అన్నాడు నాకు నాకు ఇన్సల్ట్ ఏంటంటే ఆ రోజు రామాయణ కట్ట తీసుకొని కొడదామని అంత బాధ అయింది మళ్ళీ తర్వాత అడిగిన అడుక్కుంటున్నా రామయ్య రెండు బిడ్డలనే చెప్పు రెండు బిడ్డలనే చెప్పని ఏం పలతలేడు మళ్ళీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు ఇప్పుడు దసగిరి చెప్పినట్లు నేను మీ భాష మనీ ఒకరు వెనకాల ఒకరు నేను మీ భాషను చూసి రాస్తున్నా నా పేపర్ ఇచ్చిన ఆ హెడ్ మాస్టర్ ఇంత స్ట్రిక్ట్ అంటే వెదురు హెడ్ మాస్టర్ నా పేపర్ ముంచుకొని నువ్వు పెద్ద మనిషి నువ్వు రాయమంటే ఎదుటి వాళ్ళకి పేపర్లు ఇస్తున్నావు నా పేపర్ గుంజుకొని పంపించేసినారు పాపం మీ భాష కూడా మీ భాష ఎక్కడ ఉన్నాడేమో కానీ నేను మీ భాషను తలుసుకోని రోజే లేదు ఆ ప్రామిస్లో చెప్తున్నా ఏ విషయంలోనైనా నేను మనీ పాస్ అయినా అంటే మీ భాష వల్లనే టెన్త్ క్లాస్ పాస్ అయినా మరి దాని పేపర్ కూడా గుంజుకున్నారు నన్ను బయటకు పంపించేసినారు చూపిస్తున్నావు అని నా పేపర్లు మనీ దగ్గర ఉన్నాయి మీ భాష పేపర్లు నా దగ్గర ఉన్నాయి నేను బయట ఒత్తికిపోతూ వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలని మీ భాష పేపర్లు మీ భాషకి ఇచ్చేసి మన పేపర్ మనకి ఇచ్చేసి నా పేపర్ కూడా మన దగ్గర ఉంటా వాళ్ళని వెళ్ళిపోయినా ఏడ్చుకుంటాను నేను కూడా థర్డ్ క్లాస్లో పాస్ అయినా నేను మ్యాథ్స్ తప్ప అన్ని సైన్స్ కానీ సోషల్ కానీ తెలుగు కానీ ఎందుకంటే తెలుగు సార్ దగ్గర ట్యూషన్లు చెప్తుంటే నేను అక్కడే చదువుకుంటుండే ఇంకా సీను వెంకట్రామరెడ్డి రామకృష్ణ చిన్నయ్య అందరం బాగా క్లోజ్ భూషణము సురేంద్ర మేము మేమంతా డీప్ క్లోజ్ ఆడే సరే మా బెంచ్లో వాళ్ళు కూర్చునే వాళ్ళు వాళ్ళ బెంచ్ మేము మేము కూర్చున్నోటోళ్ళు నోట్స్ రాసుకోవాలంటే చిన్న నోట్స్ ఇప్పించుకుని పోయేటోళ్ళు మరి అంత బాగా చదువుకున్న టెన్త్ క్లాస్ అయిపోయేటప్పుడు అందరం సర్టిఫికెట్ తీసుకుని వచ్చినప్పుడు అదే నాకు గుర్తే నాకు సున్నతికి రావడానికి కారణం రాబోయే కానీ ఎదురు పడుతుండేవి వాళ్ళ ల్యాబ్ సైడ్ హాస్పిటల్ ఎక్కడ కనిపెడినా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పుకుంటున్నాను బాగున్నారా భార్య పిల్లలు బాగున్నారా కూడా మాట్లాడుకునే వాళ్ళు నేను ఒక ఐదారు సంవత్సరాల కిందట రామాయణ మా పాపను మీ బాబు చేసుకోండి అని అంటే ఒక పెద్ద బాబు పెళ్లి కుదిరిపోయిందమ్మా ఇట్లనైతే లాంగ్ కలుస్తుంటాము అని నాకేం కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తున్నారో నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదని నేను ఈ రోజు ఈ స్థానంలో ఉన్నాను దానికి సుశీలమ్మ మేడం కూడా మొదటి కార్యక్రమాలే నేను పోయిన పనిలో చదువుకున్న ఐదో తరగతి వరకు అక్కడ టీచర్లులే ఇలా సరిగ్గా నాకు ఏబిసీడీలు తప్ప ఇంగ్లీష్ ఏమొచ్చేది కాదు మేడం చేయన రెండో రోజు మూడో రోజే ఇంగ్లీష్ పాఠాలు మొదలుపెట్టి చదివేయడం పెట్టింది నాకేం ఒక అక్షరం రాదు ఇంగ్లీషు నా సీనియర్ మా అక్క వాళ్ళ ఫ్రెండ్ ఆడ రోజు తెలుగులో ఇంగ్లీష్ను తెలుగులో రాసుకొని వచ్చి మేడం చూడకుండా బుక్ పెట్టుకొని చదివేదాన్ని మేడం తెలియదు కదా ఇంగ్లీషే చదువుతుంది కలుగుతాను మేడం అనుకుంటున్నారు మళ్ళీ తర్వాత తర్వాత మేడం గమనించినా నువ్వు రోజు ఇంగ్లీష్ పేపర్ ను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకొని రాసుకొని చదువుతున్నావు నేను ఇట్లా ఒప్పుకొని ఇంగ్లీషే చదవాలని వాళ్ళ ఇంటి దగ్గర రోజు రాత్రి పది గంటల వరకు కూర్చొని కంటా పాఠం నేర్చుకుని వచ్చి చదివేదాన్ని చదివేంత వరకు మేడం ఇస్తుంది పాఠం ఈరోజు చెప్పిన పాఠం రేపు ఉదయం చదవాలి అట్లా ఈరోజు నేను ఎక్కడైనా ఇంగ్లీష్ రాసిన తెలుగు రాసిన లలితమ్మ చక్కగా రాస్తుంది నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా నేను ఇంటర్ చదవాలంటే మా అమ్మని చదివించను నేను ఐటీఐ చేస్తున్నా సురేంద్ర ఇంటర్ చదువుతున్నాడు మళ్ళీ నేను సురేంద్ర అక్కడ కూడా సేమ్ ప్రయాణం వాళ్ళ చుట్టాల దగ్గర ఉన్నాడు నేను కూడా మా అక్కళ్ళ ఇంట్లో చదువుకున్నాను అక్కడ అంత బాగా మాట్లాడుకుంటున్నాం కానీ ఎదురైతే బాగున్నావు సురేంద్ర అంటే బాగున్నావు అంటే నేను మా అక్కలు ఇంట్లో అంటే సురేంద్ర కూడా వాళ్ళ ఇంట్లోనే ఉంటే